ఓం శ్రీ స్వామియే. ఒక గొప్ప సంకల్పంతో, ఒక గొప్ప లక్ష్యంతో ఆధ్యాత్మిక భావాన్ని మరింతగా విస్తరింపజేయాలని ఒక సదాశయంతో సంతుస్వామి ఆలోచనను కార్యరూపంలోకి తీసుకువచ్చి మన కొరివి ప్రతిష్ట నిర్మడింప వేసే విధంగా పన్నెండు వందల కిలోమీటర్ల పాదయాత్రను mahabubabad అయ్యప్ప స్వామి ఆలయం నుండి శబరిమలలోని స్వామివారి సన్నిధానం వరకు విజయవంతంగా ముగించిన స్వాములందరికీ కురవి మండలం తరపున, అదేవిధంగా mahabubabad జిల్లాలోనే ప్ర ప్రథమంగా ఈ పాదయాత్ర నిర్వహించడం జరిగింది కాబట్టి mahabubabad ప్రజలందరి తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ గొప్ప ఆలోచన చేసి నా వెంటనే దానికి తోడ్పాటుగా ముందుకు వచ్చిన సంగం నాగరాజు గురుస్వామి, అదేవిధంగా కన్నె గురుమూర్తి గురుస్వామి, రాకేష్ గురుస్వామితో పాటు వీరందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ ఈ యాత్ర విజయవంతం కావడంలో కీలక పాత్ర పోషించిన కిన్నెర మహేష్ స్వామికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మంచి వాతావరణం ఏర్పడాలంటే ప్రతి ఒక్కరిలోనూ ఆధ్యాత్మిక భావన పెంపొందాలి. ఆధ్యాత్మిక భావన వల్ల మంచి ఆలోచనలు పెరుగుతాయి. తద్వారా సమాజానికి సేవ చేయాలనే సంకల్పం, సాటి మనిషికి సహాయపడాలనే ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి యువత కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. వీరు యాత్ర ప్రారంభించినప్పుడు చాలామందికి అనుమానం వచ్చిన సందర్భం కూడా ఉంది. పన్నెండు వందల కిలోమీటర్లు వాన, ఎండ, తెలియని దారి, వీటన్నింటి నడుమ ఎలా వీరు ముందుకు సాగుతారని మనం అనుకున్నాం. ఒక్క అడుగుతో మొదలైన వీరి పాదయాత్ర అంచెలంచెలుగా ముందుకు సాగుతూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు దాటుకొని కేరళ రాష్ట్రంలో ప్రవేశించి విజయవంతంగా స్వామివారి కృపతో, స్వామివారి అండా ఆశీర్వాదాలతో ముగియడం నిజంగా గొప్ప విషయంగా తెలియజేస్తూ వీరికి ఆ శక్తి ప్రసాదించిన అయ్యప్ప స్వామికి, కురవి వీరభద్ర స్వామికి కూడా మరొకసారి గ్రామస్తులందరి తరపున వందనాలు తెలియజేస్తూ రానున్న కాలంలోనూ ఇలాంటి గొప్ప కార్యక్రమాలకు మన కురవి వేదిక కావాలని కోరుకుంటూ స్వామియే.